ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో ఓ విచిత్రం జరిగింది. విజువల్స్లో కనిపిస్తున్న ఈ పెద్దాయన చనిపోయారని అంతా ఫిక్స్ అయిపోయారు. 82 ఏళ్ల వయస్సు, అనారోగ్య కారణాలతో తనువు చాలించాడని కుటుంబ సభ్యులంతా కన్నీళ్లు పెట్టుకున్నారు. పెద్దాయన అంతిమయాత్ర కోసం అంతా సిద్ధం కూడా చేసేసుకున్నారు.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఈలోగా ఈయన కుమార్తె వచ్చి గుండెల మీద పడి ఏడవడంతో అంతా షాక్. కారణం, పెద్దాయన ఇదిగో ఇంత హుషారుగా కళ్ళు తెరిచి చూస్తూ అసలు ఏమైంది, మీరంతా ఎందుకు ఏడుస్తున్నారన్నట్లు ఎక్స్ప్రెషన్స్ ఇచ్చాడు. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా G Sigadam మండలం సీతంపేట గ్రామంలో ధర్మవరపు అప్పారావు అనే ఈ 82 ఏళ్ల వృద్ధుడు చేసిన వింత ఇది. ఆయన సొమ్మసిల్లి పడిపోవడం, అంతా చనిపోయాడు అనుకోవడం, ఆయన తిరిగి లేవడం అంతా నిమిషాల్లో జరిగిపోయింది. ఇంకేం, కంగారు పడ్డ ఊరి కుర్రాళ్ళంతా రిలాక్స్ అయిపోయారు. తాతయ్య గారితో పుష్ప 2 సినిమాలో అల్లు అర్జున్లా తగ్గేదేలే అనమంటూ ఇదిగో ఇలా వీడియోలు తీసి వైరల్ చేస్తున్నారు. కుటుంబ సభ్యులైతే చాలా హ్యాపీగా ఉన్నారు. ఇదేదో వింత జరిగింది, మా ముసలాయన మళ్ళీ బతికాడు, అదే చాలు అంటున్నారు.
మేము వైజాగ్లో ఉంటున్నాము. మొన్న ఆదివారం ఈయన చనిపోయాడని మాకు ఫోన్ చేశారండి ఇక్కడి నుంచి. మేము ఫోన్ చేయగానే మేము ఇంటి దగ్గర నుంచి మా ఆయన మేము అందరం వచ్చాము ఇక్కడికి. వచ్చిన తర్వాత ఏమొచ్చి ఇంకా మా చుట్టాల బంధువులకి అందరికీ ఫోన్ చేసి మేము వచ్చేటప్పటికి ఈయన బయట గడ్డి మీద వేసి ఉంచారు. గడ్డి మీద వేసి ఉంచేటప్పటికి మేము ఇంక అందరం మా అమ్మగారు మేము అందరం వచ్చి ఇంకా మీద పడి బోరుమని ఏడ్చేటప్పటికి ఏమొచ్చి మరి ఆయనకి మరి కొన ప్రాణం ఎక్కడ ఉంది కానీ తిరిగి వచ్చిందండి. తిరిగి వచ్చి ఆయన కొంచెం బాడీలో మూమెంట్ కనిపించిందండి. మూమెంట్ కనిపించిన తర్వాత ఇంకా చూసిన వాళ్ళందరూ ఇంకా ఆశ్చర్యపోయి ఆయన గడ్డి మీద నుంచి తీసి మంచం మీద వేశారు. తర్వాత కాలు చేయి అన్నీ తీసుకోవడం అది జరిగింది. ఇక్కడ ఊర్లో ఉన్న ఆర్ఎంపీ డాక్టర్ని పిలిచామండి. ఆయన వచ్చి అప్పుడు చూసి కొంచెం ఆయన సిలోన్ బాటిల్స్ పెట్టడం చేయడం ఇంజక్షన్ చేయడంతో ఇప్పుడు కొంచెం అలాగా కోలుకొని మాకు చాలా సంతోషంగా ఉందండి.
మీకు ఎలాగుంది? మీకు ఎలాగుంది?
ఎవరికైనా సరే ఎవరినా దాన్ని తండ్రి బతికి వచ్చాడు ఎంత ఆనందం ఉండదు చెప్పండి. కానీ.
మండలం సీతంపేట గ్రామం అండి. మా నాన్నగారికి గత 2 రోజుల నుంచి హెల్త్ బాగోలేదని శ్రీకాకుళం హాస్పిటల్ తీసుకెళ్ళాం. హాస్పిటల్ తీసుకెళ్తే హాస్పిటల్లో స్టేట్మెంట్ 2 రోజులు జరిపాము. జరిపిన తర్వాత మరి ఇంకా బతికే సూచన లేదు, వయసు అయిపోయింది, మీ నాన్నగారిని తీసుకుపోవని చెప్పారు. చెప్తే మరి ఇంకెందుకు చచ్చిపోయారు కదా అనేసి చుట్టాలకి బంధువులకి అందరికీ చెప్పేసాము. దానికన్నకి కట్లు కూడా దండేసాం, అన్ని దానికన్నా అన్నీ రెడీ చేసాం. చుట్టాలకు కూడా చెప్పేసాం. చాలా దూరం నుంచి చుట్టాలు కూడా వచ్చేసారు. వచ్చిన తర్వాత అంబులెన్స్లో నుంచి
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఇంటికాడ దించాము. దించిన తర్వాత మా అమ్మగారు మీద పడి గుండె మీద పడి ఏడడం, ఇలా పోయిన ప్రయాణం అనమాట. మళ్ళా ఎలా తిరిగి వచ్చిందో మనకు తెలియదు కానీ ఇలాగనమాట బుర్ర ఊపి కళ్ళు తెరిచి చూశాడండి. అలా మామూలుగా కూర్చొని పడుకున్నాడు, కూర్చున్నాడు.
మరి ఈ వచ్చిన చుట్టాలకే కానీ, లేకపోతే ఊర్లో ఉన్న మా గ్రామస్తులకే కానీ, లేకపోతే మా ఫ్యామిలీకే కానీ అందరూ కూడా చాలా ఆనందకరమైందండి.